Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇవాళ మీకు ఒక రెండు వందల అరవై ఆరు గజాల ప్లాట్ అనమాట. సో ఇది గ్రామ పంచాయతీ లేఅవుట్లో మనకి ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, ఇరవై ఐదు ఫీట్ల రోడ్డుకు ఉంటుంది అనమాట. ఇది ఇది మనకు బెంగళూరు నేషనల్ హైవే బ్యాక్ సైడ్ మీకు క్లియర్గా కనబడుతుంది. అక్కడి నుంచి జస్ట్ మనకు ఒక రెండు వందల మీటర్లు ఉంటుంది అంతే. సో మీకు బ్యాక్ సైడ్ జడ్చర్ల కూడా అబ్జర్వ్ చేయొచ్చు మీరు, టౌన్ మొత్తం కూడా ఎంత డెవలప్మెంట్ అయింది అనేది. సో ఇక్కడ నుంచి మనకి జస్ట్ బస్ స్టాండ్ వచ్చేసి వన్ కేఎంఏనండి. ఆల్మోస్ట్ జడ్చర్లలో ఉన్నట్టే, మనం జడ్చర్ల టౌన్లో ఉన్నట్టే ఈ ప్లాట్లు. సో ఇక్కడైతే మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ మనకు ఈ ప్లాట్లు వచ్చేసి ఇక్కడ స్టోన్ అయితే మీరు చూడొచ్చు. ఇది యాక్చువల్గా రెండు ప్లాట్లు నూట ముప్పై మూడు గజాల ప్లాట్లు ఉన్నాయన్నమాట. ఈ స్టోన్ ఒకటి, సో తర్వాత ఈ స్టోన్ అన్నమాట. సో ఇది ముప్పై నలభై సైజులో ఫస్ట్ ప్లాటు. పక్కనే ఈ స్టోన్ నుంచి ఆ స్టోన్ వరకు ముప్పై నలభై సైజులో ఇంకొక ప్లాట్ అనమాట. అంటే మొత్తం నూట ముప్పై మూడు నూట ముప్పై మూడు రెండు వందల అరవై ఆరు గజాల ప్లాట్ అనమాట. కార్నర్ ప్లాట్ ఇది. సో అవతల సౌత్ సైడ్ మనకు ముప్పై ఫీట్ల రోడ్ ఉంది, యువతల ఈస్ట్ సైడ్ అయితే ఇరవై ఐదు ఫీట్ల రోడ్ ఉంది. సెంటర్లో కూడా మనకు ముప్పై మూడు ఫీట్ల రోడ్ ఉంటుంది హైవే మీద నుంచి డైరెక్ట్ గా. సో ఈ పక్కన డిటిసిపి లేఅవుట్ కూడా ఉంది. అక్కడ చాలా రేట్ అయితే దగ్గర దగ్గర ఇరవై వేలు గజం అమ్ముతున్నారు. అందులో ఫిఫ్టీ పర్సెంట్ కే మనకి ఇక్కడ ఆఫర్ లో దొరుకుతుంది. ఈ బ్యాక్ సైడ్ కూడా ఒక విల్లా ప్రాజెక్ట్ అయితే ఉంటుంది, కానీ అది డౌన్ సైడ్ ఉంటది, అది మనకు కనపడదు. బ్యాక్ సైడ్ ఒక దగ్గర దగ్గర హండ్రెడ్ ఇల్లు అయితే అక్కడ కట్టి అమ్ముతున్నారు. సో మొత్తం లొకాలిటీలో మంచి లొకేషన్ లో ఉందన్నమాట. ఇక్కడ నుంచి జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వచ్చేసి మనకు జస్ట్ వన్ కేఎంఏ. ఇటు పోలేపల్లి ఎస్ఈజెడ్ అయితే ఒక త్రీ త్రీ కిలోమీటర్స్ లో వెళ్ళిపోవచ్చు. మనకి ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ కూడా ఫార్టీ ఫైవ్ మినిట్స్ అనమాట. హైదరాబాద్కి అయితే seventy five to eighty kilometres ఉంటుంది. సో మంచి ప్లాట్లు. పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.